డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఓఎంజీ సినిమాపై కావలి మాజీ శాసన సభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి విమర్శించడం తీరు బాగలేదని, రిలీజ్ రోజునే సినిమా బాగలేదని ప్రచారం చేయడం సరికాదని జనసేన జిల్లా కార్యదర్శి వెంకట సుబ్బయ్య ఆయన అన్నారు.
చేస్తున్నారు. ముఖ్యంగా విలేకరులకు, వచ్చిన జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ ధన్యవాదాలు. నిన్న కావలి మాజీ ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు రాజకీయాలు మాట్లాడుతూ వ్యక్తిగతంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి గురించి, సినిమాల గురించి తక్కువ చేసి మాట్లాడడము నీకు తగదు. మా జానీ అన్నట్టు ఆ కుటుంబమే నీకు రాజకీయ భిక్ష 2009లో పీఆర్పీ టైంలో పెట్టింది. అది తిన్నింటి తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అవుతుంది. ప్రతాప్ రెడ్డి గారు ఆలోచించండి, ఇది మీ భిక్ష పెట్టింది ఎప్పుడు మర్చిపోకూడదు. ఏమి అదేవిధంగా మీరు రాజకీయాలు మాట్లాడితే బాగుంటుంది. మీరు మాట్లాడిన విషయాలు మా జనసేన పార్టీ అధిష్టానానికి తెలిసి మాకు వెంటనే ఫోన్ చేయడం జరిగింది. ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పమని కూడా చెప్పారు. ఏమి ఇప్పుడు మేము కేవలం మామూలుగా మాట్లాడుతున్నాం. రాబోయే రోజుల్లో మా మాటలు చాలా తీవ్రంగా ఉంటాయి, తీవ్రాతి తీవ్రంగా ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బాబులకే బాబు, బాబులకే బాబు.